జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి. Hi friends, welcome back to my YouTube channel. Guys, welcome from Ayodhya. So ఇదే రాముడు పుట్టిన జన్మస్థలం అనమాట. సో అప్పట్లో రాముడు ఇదే చోట్ల, ఇదే ప్లేస్లో ఇక్కడే పుట్టాడని మన పూర్వీకులు, మన పెద్దలు అని చెప్పారు. అండ్ ప్రజెంట్ నేనైతే ఇప్పుడు Ayodhya లో ఉన్నాను. అండ్ సో గైస్, ఈ డే 2 వీడియో వచ్చేసి నేను Ayodhya దర్శనం వెళ్తున్నాను. Ayodhya దర్శనం అంటే ఎలా, అంటే ఫస్ట్ ఏమేమి ఉంటాయి అక్కడ, అంటే దాని ఒక ఎలా ప్రాసెస్ ఏంటి, అవన్నీ నేను క్లియర్గా అయితే నేను మీకు చూపిస్తాను. అండ్ ప్రజెంట్ నేను ఇప్పుడైతే నేను హోటల్లో ఉన్నాను. ఇక్కడ నుంచి ఒక 7-8 కిలోమీటర్స్ ఉందని అంటున్నారు ఇక్కడ వీళ్ళు. ఇక్కడ నుంచి ఆటోకి వెళ్తాను, నేను బండి మీద అయితే వెళ్ళను. సో ఈరోజు రిలాక్స్గా ఆటోకి వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసుకొని Ayodhya అంతా చూపించి, Ayodhya అంటే టెంపుల్ అంతా మంచిగా చూపించి దర్శనం అయితే మనం మంచిగా కంప్లీట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ సో
సో భయ్య అయితే మనకి హెల్ప్ చేశాడు.
గైస్, అక్కడ ఏదైతే మీకు ఆ వీణ కనబడుతుందో అది లతాజీకా చౌక్ అంటారు. సో అక్కడ నుంచి మనకి Ram mandir 2 కిలోమీటర్స్ ఉంటుంది ఎగ్జాక్ట్గా. మోరోవర్ ఈరోజు మంగళవారం, ఈరోజు ట్యూస్డే, చాలా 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 మంచి రోజు. సో అదృష్టవశాత్తు మనకైతే ఈరోజు మంగళవారం దర్శనం అయితే దొరుకుతుంది. అండ్ మీరు అక్కడ చూస్తున్నట్టయితే అక్కడ చాలా మంది జనాలు కూడా ఉన్నారు. ఇటు సైడ్ చుట్టుపక్కల మొత్తం స్వీట్ షాప్లేనే, మొత్తం స్వీట్ షాప్లేనే ఇటు పక్క. ఏంట్రా ఈ జనాలు, చాలా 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 జనాలు ఉన్నారు. ఈ జనం దాటుకుని ఇప్పుడు దర్శనంకి వెళ్ళాలి. ఎట్లా వెళ్ళాలి? సో కొంతమంది డైరెక్ట్ ఇలా వెళ్ళిపోతున్నారు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై బజరంగ్ బలి,
జై బజరంగ్ బలి.
सियावर रामचंद्र की जय, महावीर हनुमान की जय श्री राम, जय श्री राम, जय श्री राम।
జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గైస్, ఈ టెంపుల్ వచ్చేసి హనుమాన్ గరిహి అంటారు. సో ఈ టెంపుల్ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటంటే అప్పట్లో హనుమాన్జీ ఇక్కడే స్టే చేసేవారని చెప్తున్నారు ఇక్కడ. అండ్ సో గైస్, మొత్తానికి హనుమాన్ గడి దర్శనం అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ నుంచి రామ మందిర్కి వెళ్ళాలి. సో Ram mandir ఎక్కడ నుంచి ఎంత దూరం ఉంటుందో అయితే తెలీదు. ఎవరినైనా ఒకసారి పబ్లిక్ అడిగి ఎక్కడ నుంచి కొనుక్కొని వెళ్ళాలి. సో టైం వచ్చేసి ప్రెసెంట్ 9 అవుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇదే Ram mandir, Ram mandir ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడే నా దర్శనం అయితే నేను పూర్తి చేసుకుని బయటకు వచ్చేసాను. అండ్ ఇక్కడ వీళ్ళు లాకర్ అండ్ చెప్పల్స్ ప్రొవైడ్ కూడా చేస్తున్నారు, అంటే మనం పెట్టుకోవడానికి అనమాట. అండ్ ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. జస్ట్ ఇప్పుడే దర్శనం అయితే చేసుకున్నాను. గైజ్, లిటరల్లీ చెప్తున్నాను, రాముడి యొక్క శిల్పం చిక్కింది ఎవరో కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్. చాలా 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 బాగా చెక్కారు. అండ్ మీరు చూస్తున్నట్టయితే అదే దర్శన్ మార్గ్, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. Ram mandir దర్శనం కూడా అయిపోయింది. అండ్ ఇటు సైడ్ అంతా షాపులు ఉన్నాయి. అమ్మకి గాజులు తీసుకుంటాను. ఎప్పుడు చార్మినార్ దగ్గర నేను గాజులు తీసుకుంటాను. Ayodhya లో ఇస్తారు గాజులు తీసుకుని పట్టుకెళ్ళాలి, ఎలా ఫీల్ అవుద్దో. ఏ కేసే 40 రూపాయ. గైజ్, Ram mandir దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామంటే సో దగ్గరలో ఉన్న దశరథ్ మహల్కి. సో దశరథ్ మహల్ ఒక సిగ్నిఫికెన్స్ ఏంటంటే అప్పట్లో దశరథ్ అంటే రాముడి వాళ్ళ నాన్నగారు దశరథ్ అదే ప్యాలెస్లో ఉండేవారంట.
Guys, Ayodhya లో అయితే ఇక్కడ మన తెలుగు వాళ్ళు అయితే కలిశారు. బ్రో, ఎందుకు బ్రో అంత సిగ్గు? రండి.
అంటే అక్కడ తిరిగి రావట్లేదన్న.
ఏం పేరు బ్రో మీ పేరు? సోమిరెడ్డి. మీ పేరు? మీ పేరు బ్రో?
నా పేరా బన్నీ.
బన్నీ అండ్ Ajay.
Ajay.
So మన తెలుగు వాళ్ళు కలిసిన తర్వాత నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. సో వేరే ప్లేస్లో మన తెలుగు వాళ్ళు కలవడం అదొక అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ మీ అందరికీ మహబూబ్ నగర్ కదా లేదా వైజాగ్?
లేదన్న, నాది వైజాగ్,
వైజాగ్ ఎక్కడ బ్రో?
పరవాడ దగ్గర.
మా తమరపల్లి బ్రో.
అవునా?
నా చూడగా మీ యాస నాకు అర్థమైపోయింది, మీ వైజాగ్ నాకు అర్థమైపోయింది. అక్కడ అదే కదా జై శ్రీరామ్ పాట మందర మందర అని అర్థమైపోయింది. మీ ఎక్కడ బ్రో?
Guntur.
గుంటూరా? మీరు?
Giddalur.
అది ఆంధ్ర అంటే తెలంగాణ?
Andhra, Nandyal దగ్గర.
Andhra. ఓకే, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి channel.
Please subscribe, ఇప్పుడే మేము చేసాం, మీరు కూడా చేయండి.
Please subscribe to Rider Prashanth.
Thank you, thank you so much.
Dasharatha Mahal చూసిన తర్వాత ఇప్పుడు మనం ఎక్కడ వెళ్ళబోతున్నామంటే సో పక్కనే ఉన్న కనక్ భవన్కి. సో ఈ కనక్ భవన్ ఏంటంటే సీతారాములకి పెళ్ళైన వెంటనే కైకేయి సీతకి గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో ఈ ప్లేస్లో రామ సీత వాళ్ళు అయితే ఉండేవారు.
Ram mandir దర్శనం తర్వాత, హనుమాన్ గడి దర్శనం తర్వాత, దశరథ మహల్ దర్శనం తర్వాత, సో ఇప్పుడైతే మనం కనక్ భవన్కి అయితే వచ్చాం. అండ్ లోపలికి దర్శనం చేసుకుంటాం. ఇక్కడ కూడా జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. దీని
So guys, finally maximum almost అన్నీ కవర్ చేశాను. అండ్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే సరయు ఘాట్ అనమాట. అదేంటంటే యాక్చువల్గా Ayodhya వచ్చిన ఫస్ట్ ఆ ఘాట్లో మనం నదిలో స్నానం చేసి టెంపుల్కి వెళ్ళాలి, కానీ నేను చివరిలో వెళ్తున్నాను. గైజ్, ఇక్కడ ఆటోలు మాత్రం చాలా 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 వెరైటీగా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అది లతాజీకా చౌక్ అంటారు. సో మనందరికీ తెలిసిందే, లతా మంగేష్కర్జీ ఒక పెద్ద సింగర్, she is a legend. So తను గుర్తించి ఈ వీణ అయితే అక్కడ కట్టడం జరిగింది.
నా దర్శనం అయితే చాలా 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 బాగా జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే రోడ్డు పక్కన అన్ని సీతారాముల ఇంకా హనుమాన్జీ యొక్క విగ్రహాలు అయితే ఇక్కడ కట్టడం జరిగింది. అండ్ Ayodhya అయితే చాలా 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 బాగుంది గైస్. బీజేపీ గవర్నమెంట్ చాలా బాగా డెవలప్ చేశారు. ఇక్కడ ఉండే మనుషులు అండ్ ఇక్కడ ప్రతి టెంపుల్, ప్రతి ఆలయం కూడా చాలా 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 నచ్చింది అండ్ చాలా బాగుంది. నేను చెప్తుండే ఏంటంటే ప్రతి ఒక్కరు లైఫ్లో ఒక్కసారైనా Ayodhya రండి, Ayodhya దర్శనం చేసుకోండి. Ayodhya దర్శనం చేసుకున్న సీతారాముల యొక్క ఆశీస్సులు మీకు తీసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నా ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా తెలిసిందేగా, వీడియోని ఎండ్ చేసే ముందు ఆ సబ్స్క్రైబ్ బటన్ అయితే కొట్టేయండి.